Nagar Kurnool జిల్లా భారతీయ కిసాన్ సాంగ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పలు డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నెరవేర్చుకోవడానికి గాను ఏర్పాటు చేసుకున్న చలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాల రైతులు వారి వారి ట్రాక్టర్లతో ర్యాలీలు నిరసనలు వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఏవోకు వినతి పత్రాన్ని అందించి రైతులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షులు అంజన్ రెడ్డి, కార్యదర్శి చంద్రయ్య, బిజినపల్లి మండలం అధ్యక్షులు మండలం మధుసాగర్లు మాట్లాడుతూ ఎన్నికల సమయంలోని అధికారంలోకి రావడానికి ఈ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు రాష్ట్ర రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు పూర్తయినప్పటికీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదని, ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి మరియు ఈ ప్రజాపాలన ప్రభుత్వం రైతుల సమస్యలపై స్పందించి రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎలాంటి షరతులు లేని 2 లక్షల రుణమాఫీ, ఎలాంటి ఆంక్షలు లేని రైతు భరోసా, 500 బోనస్, రైతు కూలీలకు 12,000, భూమి లేని కౌలు రైతులకు 15,000, 24 గంటల వ్యవసాయ విద్యుత్ సరఫరా లాంటి హామీలను వెంటనే పూర్తి స్థాయిలో అమలు పరచాలని డిమాండ్ చేశారు. వాటితో పాటుగా ఈ వర్షాకాలంలో అధిక వర్షాలతో అన్ని రకాల పంటలు పూర్తిగా దెబ్బతిని రైతులు పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగిందని, అన్ని రకాల పంటలపై ప్రభుత్వం నష్టపరిహారాన్ని అంచనా వేసి రైతులకు అందించాలని, అలాగే ఫసల్ బీమా యోజన పథకాన్ని వెంటనే అమలు చేయాలని కోరుతూ ప్రస్తుత సీజన్ నుండే రైతులు పండించినటువంటి ప్రతి పంటకు అదనంగా 500 బోనస్ కల్పిస్తూ గిట్టుబాటు ధరలు కల్పించాలని ప్రభుత్వానికి విన్నవించారు.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
బండి కావచ్చు, మన నాగర్ కర్నూలు చౌరస్తాకు వచ్చి బండి మీద యూరియా బస్తాలు తీసుకుపోతుంటే నేను ఇందాక వస్తుంటే చూసినా. అంటే 15 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వాళ్ళు రెండు రెండు బస్తాల కోసము 5-5 గంటలు వెయిట్ చేసి పాస్బుక్ జిరాక్స్ పెట్టి 2 యూరియా బస్తాలను తీసుకొని పోతున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, రైతుల పక్షాన ప్రభుత్వం ఆ కళ్ళు తెరిచి యూరియా కొరతను వెంటనే లేవెట్టుకోలే. అదే విధంగా ప్రభుత్వం వచ్చేసి మనకు ఫసల్ బీమా యోజన పథకం ఏదైతే ఉందో అది మన ప్రభుత్వ వాటా రైతుల పక్షాన బీమా చేసినట్లయితే ఈ రోజు ప్రతి ఒక్క పంట నష్టపోయిన ప్రతి రైతుకు కూడా అన్నా పైసతో సహా ఎల్ఐసి కంపెనీలు చెల్లించే వెసులుబాటు ఉండేది. కానీ ఈ ప్రభుత్వము నిద్రపోయినట్టు చేసి రైతుల కడుపు కొట్టి ఈ అకాల వర్షాలకు పంట తీవ్రంగా నష్టపోతే ఈ రోజు దేహి అని ఎవరిని అడగాలో అర్థం కాక రైతులందరూ
పార్టీలు వేరైనా గో మాతాకి, గో మాతాకి, భూ మాతాకి, భూ మాతాకి జై.
జై జవాన్, జై కిసాన్. యూరియా కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై
మాతా కీ భారత్ మాతా కీ గో మాతా కీ భూ మాతా కీ గంగా మాతా కీ. ఈ నినాదాలు ఇస్తూ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతాం. మన డిమాండ్లు ఏందో అధికారికి చెప్తాం, కాగితాలు మనం వారికి అప్పచెప్తాం, ఏవైతే తీసుకుపోయిన అప్లికేషన్లు ఇస్తాం. అక్కడి నుంచి శాంతియుతంగా మన ట్రాక్టర్లన్నీ మన దించుతాయి కలెక్టర్ ఆఫీస్ కాడ దించి కలెక్టర్ ఆఫీస్ వెనుక అక్కడ కొద్ది దూరాన ఒక గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్ లో పార్క్ చేయాలి. అందుకే డ్రైవర్ అన్నారని కూడా రండి అని అంటున్నాం. వాళ్ళు ఉంటే బాగుంటది. అందరు నిదానం చేసి దించి అక్కడ పోయి ఆపాలి. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం ఎక్కుతాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కలుసుకుంటాం. కలుసుకున్నాక మనం కార్యక్రమాన్ని ముగిస్తాం. కాబట్టి అందరూ ఈ సూచన పాటి
మీరు రైతులకు ఓపెన్ చేస్తే రైతు లాభపడతారు సార్. రైతు మొత్తం వ్యాపారస్తులు లాభపడుతున్నారు. మమ్మల్ని ఒక హీరోగా చూస్తుంది సార్. ఒక రైతు తీసుకపోతే, ఓ రైతు తీసుకపోతే ఆ కొనే దిక్కు లేదు. నాకు అవసరం లేదు పో అంటాడు. ఎంత కట్ చేసి అంత చేసుకోవాలి. అధికారుల మీ వరకు వస్తాం, మా సంఘం ద్వారా మీ వరకు వస్తాం. మాకు కొద్దిగా విలువ ఇచ్చి మా రైతులకు నష్టపోకుండా సార్, తిండికి ఇవ్వకుండా సరిపోతలేదు సార్. మేము వ్యవసాయం చేస్తే రైతులకు మీరు కూడా చెప్పేటంతా మాకు పెద్దోళ్ళం కాం, కానీ రైతుల కష్టాలు మీరు ప్రత్యక్షంగా మీకు తెలుసు. కానీ మీ సమస్యలు ఏముంటావో మీరు కానీ కొద్దిగా మమ్మల్ని ఆదరించి రైతులంటే గౌరవించి మా సమస్యలు పరిష్కరించుకోవాలని మీకు దీనంగా వేడుకుంటున్నాం సార్. ఈ రోజు ఇంటి రాజకీయ పార్టీలలో ఎవరు మాకు ఒక రూపాయి ఇవ్వలేదు సార్. ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకొని ట్రాక్టర్లు ఖర్చులు పెట్టుకొని మేము వచ్చినాం సార్. ఎవరు మన ప్రేరేపిస్తారో మేము రాజకీయ పార్టీతో సంబంధం లేదు కాబట్టి మా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం సార్.
Sir sir sir.
కూర్చోండి.
పెట్టుకొని తమంతట తాము ఇక్కడికి వచ్చి తమ నిరసనను, తమ యొక్క బాధను ప్రభుత్వానికి తెలియజేయడానికి రావడం ఏదైతుందో, ఈ యొక్క పరిస్థితిని చూసి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకులు, ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి చూడాలి. ఆయనకు దూరం లేదు. మిగతా జిల్లాలు కొంచెం దూరం ఉండొచ్చు, కానీ ఇది నాగర్ కర్నూలు జిల్లా, ఇది ఆయన పుట్టిన జిల్లా కాబట్టి ఆయన పుట్టిన జిల్లాల రైతుల యొక్క బాధను ఆయన కొంచెము ఇలా మన టీవీలో చూస్తాడా లేకపోతే పైనుంచి చూస్తాడా, శాటిలైట్ నుంచి చూస్తాడా, కానీ ఒకసారి జిల్లా రైతుల బాధను స్థానిక ముఖ్యమంత్రి, జిల్లాలో ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఇది రాష్ట్ర సమస్య, దీని యొక్క పునాది, ఒక బీజము ఇక్కడనే ఉన్నది. ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నాయని ప్రభుత్వము తన యొక్క హామీలను నెరవేర్చుకోవడం లేదు. ఎవడొచ్చాయని అడగలే కదా, అరే నువ్వు 2 లక్షలు తీసుకో, నేను ఎక్కంగానే నీ మాఫీ చేస్తా అని చెప్పి ఉసిగొల్పి ఎవడన్నా ఉన్నది కట్టుకుంటూని కూడా కట్టుకోకుండా ఈరోజు బ్యాంకులు అందరు డిఫాల్టర్లు అయిపోయారు రైతులు. వాని భవిష్యత్తులో లోన్ వచ్చేది కూడా కష్టం. అంటే ఇన్ టైంలో కట్టకపోతే వాని యొక్క వ్యవస్థ కూడా బ్యాంకులో వాని పద్ధతి కూడా దెబ్బతినే పరిస్థితి ఇప్పుడు ఈ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఇప్పుడు పంటలకు ఫసల్ బీమా ఉంటే రైతు తనంతట తాన డబ్బులు ఇన్సూరెన్స్ కట్టుకొని ప్రభుత్వం కనుక సహకరిస్తే ఈయన అడుక్కోవాల్సిన పరిస్థితి లేదు కదా. పంట నష్టపోతే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా రైతును ప్రతి సందర్భంలో మోసం చేసి ప్రభుత్వాలు రావడం నాయకులకు అలవాటైపోయింది. ఓడ దాటదాకా ఓడ మల్లన్న, ఓడ దిగినాక బోడ మల్లన్న అన్నట్టు ఈనాడు ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నాయి. వీరికి సరియైన బుద్ధి రైతాంగం లోపల చైతన్యం ద్వారానే ఇది వాళ్లకు బుద్ధి వస్తుంది. కాబట్టి మనం దీని మీద సమైక్యంగా ఇంకా ముందుకు మనం వెళ్ళాలి. ఈనాడు జిల్లాలో ఇంత